హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. ఈరోజు అయితే బండి CNG అనమాట అండ్ పెట్రోల్ రెండు కూడా మనం వాడుకోవచ్చు అనమాట. మైలేజ్ పరంగా అయితే ఈ బండి అయితే చూడవసరం లేదు. మా మినిమం ఎలా లేదా 38 దాకా వస్తుందని చెప్పడం జరుగుతుంది. అయితే మనకి కంపెనీ అయితే 40 ఇస్తుందని చెప్తుంది, కానీ మనం అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. అంటే మ్యాక్సిమం ఎలా లేదన్నా 35 కిలోమీటర్లు ఖచ్చితంగా వస్తుందని చెప్పగలం. ఎందుకంటే CNG and petrol అనమాట. గ్యాస్తో అయితే ఎక్కువ మైలేజ్ అనేది రావడం అనేది కంపల్సరీ అనమాట. అయితే కాస్ట్ కూడా తక్కువ కాబట్టి ఈ బండి మనకి మైలేజ్ పరంగా అయితే చూడవసరం లేదు. అలాగే రన్నింగ్ కూడా చూడవసరం లేదు, బాగుంది. అయితే ఈ బండి అయితే మోడల్ చెప్పలేదు కదా మీకు. మోడల్ వచ్చి 23 మోడల్. అయితే కాస్ట్ వచ్చి 2.45 చెప్తున్నారు. అయితే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గచ్చు. రికార్డ్ పక్కా ఫోర్సు ప్రతిదీ కూడా మనకి ఫోర్స్లో ఉంది. ఇన్సూరెన్స్ అవని లేకపోతే బ్రేక్ అవని రికార్డ్ అయితే కంపల్సరీ ఫోర్స్లోనే ఉందంట. అయితే ఓనర్కి వేరే బండి ఉండడంతో ఈ బండి అనేది సేల్స్ అనేది పెట్టడం జరుగుతుంది. బండి అయితే చూడవసరం లేదు, ఎక్కడ కూడా మనం రాజీ పడవసరం లేదు. చూడండి, అయితే పర్ఫెక్ట్ సీలింగ్ కాదు, కంపెనీ టాప్తోనే సీలింగ్ అనేది చేయించడం జరిగింది. తర్వాత సీట్లు కూడా సేమ్ కంపెనీ నుంచి ఎలా అయితే వచ్చాయో అలాగే ఉంచడం అనేది జరిగిందన్నమాట. ఓనర్ అయితే దీనికైతే పెట్టుబడి ఏం పెట్టలేదు, కానీ బండి ఎలా వచ్చిందో అలాగే ఇంకా తోలడం జరిగింది. ఎక్కడ కూడా పెట్టుబడి అనేది పెట్టలేదు. చూడండి, టైర్లు కూడా 80% ఉన్నాయి. అంటే రన్నింగ్ లేదు బండి కూడా. కాస్ట్ కూడా పర్వాలేదు అనిపించింది. దీనికి బ్యాటరీ కాస్టే 1,50,000 చెప్తున్నారు. అయితే చూడండి, బండి కండిషన్ పరంగా కానీ లేదంటే సోయింగ్ పరంగా కానీ ఎక్కడ కూడా చాలా బాగుందన్నమాట. Okay, bye friends.